హలో బుజ్జి బంగారాలు, అందరూ ఎలా ఉన్నారు? ఇదిగో ఈరోజు ఈ అక్క చెల్లెళ్ళ స్టోరీ చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగో వీళ్ళిద్దరూ గోధుమ వ్యాపారం చేస్తారు. గోధుమలు పండించి పిండాడిచ్చి ఆటా పిండి అమ్ముతారనమాట. వీళ్ళిద్దరూ ఎప్పుడూ కలిసే ఉండి వ్యవసాయం చేసి పండిస్తూ ఉంటారు. వీళ్ళిద్దరికీ తల్లి తండ్రి లేకపోవడంతో వీళ్ళిద్దరే కష్టపడి పండించుకొని ఆ గో వచ్చిన గోధుమల్ని పిండి చేసి అమ్ముతూ ఉంటారనమాట. వీళ్ళిద్దరిలో ఒకళ్ళేమో సమత, ఒకరేమో మమత. కానీ మమతకేమో ఎప్పుడు రిచ్గా బ్రతకాలని, డబ్బున్న వాళ్ళని పెళ్లి చేసుకుని వెళ్ళాలని ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటుంది. బాగా మంచి సంబంధం కావాలి అక్క నాకు, నేను ఇలాంటి పేద బ్రతుకు బ్రతకలేను, నువ్వే ఏదన్నా చెయ్యి, నేను ఎక్కువ ఉన్న డబ్బున్న వాళ్ళ దగ్గరికి పెళ్ళికి చూడు నాకు అని చెప్తుంది. కానీ మనం దే అనుకున్న విధంగా దేవుడు ఇవ్వడు కదా, ఎవరికి ఎలా రాయాలో అలాగనే ఇచ్చేస్తాడు లైఫ్. అందువలన ఇద్దరికి పెళ్ళిళ్ళు కుదిరిపోతాయి, నార్మల్ సంబంధాలే కుదురుతాయి. దాంతో ఏం చేస్తాం తప్పదులే అని పెళ్ళికి రెడీ అవుతుంది. రెడీ అయ్యి ఆ సంబంధం చేసుకొని ఎవరి అత్తారింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. తర్వాత జరిగేది చూడాలంటే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? నచ్చితే లైక్ కూడా చేయండి. సంబరాలన్నీ జరిగిపోయినాయి కదా, ఇక వారి అత్తారింటికి బయలుదేరినప్పుడు వాళ్ళిద్దరూ ఎడ్ల బండి మీద వెళ్ళవలసి వస్తుంది. ఎందుకంటే ఆ రోజుల్లో మనలాగా కార్లు బండ్లు లేవు కదా. అప్పట్లో అవే బండ్లు అవే కార్లు, దాని మీదే వెళ్ళాలి. వాళ్ళ అత్తారింటికి తను, ఎవరి అత్తారింటికి వాళ్ళు వెళ్ళిపోతారు ఆ ఎడ్ల బండి మీద. Samatha Mamatha. సమత ఉన్న దాంట్లోనే ఆనందంగా బ్రతుకుతుంది. కానీ మమత అలా కాదు కదా, తనకి చాలా రిచ్గా ఉండాలని, ఆనందంగా బ్రతకాలని కోరిక. అలా జరగదు కదా మనం అనుకున్న విధంగా. సమత వాళ్ళకున్న దాంట్లోనే చిన్న ఇంట్లోనైనా ఎప్పుడూ ఆనందంగా సంతోషంగా గడుపుతూనే ఉంటుంది. కానీ
మమత అలా కాదు. నాకెందుకు ఇలాంటి బ్రతుకునిచ్చావు దేవుడా అని ఎప్పుడూ బాధపడుతూనే ఉంటుంది. ఒకరిని చూసి ఏడవటం ఎప్పుడూ మంచిది కాదు.
మనకిచ్చిన దాంట్లోనే సంతృప్తి పడడం చాలా మంచి పని. మనకిచ్చిన దానికన్నా ఎక్కువ ఆశపడితే ఎప్పటికైనా చెడ్డకాలం తప్పదు. తన భర్త చేసే వృత్తి తనకి నచ్చక ఎప్పుడూ బాధపడుతూనే ఉంటుంది. లేమిలో బతుకుతున్నానని ఎప్పుడూ ఫీల్ అవుతూనే ఉంటుంది. పిల్లలకి మంచిగా బ్రతికించాలని తనకెంతో కోరిక. తిండికి బట్టకి అన్నిటికీ కరువు కాలం ఉన్నట్లు ఎప్పుడూ బాధపడుతూనే ఉంటుంది. ఇటు చూస్తే సమతేమో ఉన్న దాంట్లోనే ఆనందంగా తృప్తిగా తన పిల్లల్ని చూసుకుంటూ ఎంతో సంతోషంగా గడుపుతుంది. సమతకి ఒక రోజున ఒక ఐడియా వస్తుందన్నమాట. ఎన్నాళ్ళని ఆట అమ్ముకుంటూ బిజినెస్ చేస్తాము, దీనినే చపాతీలు చేసి అందరికీ అందిస్తే వాళ్ళకి ఎంతో సుఖంగా త్వరగా పని అయిపోతుంది కదా, అదే నేను బిజినెస్ పెట్టాలని అనుకుంటున్నాను అని వాళ్ళ అత్తగారింట్లో తను చెప్పి ఒప్పించుకుంటుంది. వారి అత్తారింట్లో కూడా ఎప్పుడూ సమతని కాదని అడ్డం చెప్పరు. వాళ్ళు కూడా ఎంతో సపోర్టివ్గా తనకి హెల్ప్ చేసి చపాతీల బిజినెస్ పెంచడానికి సహాయం చేస్తారు. ఎక్కువ చపాతీలు చేసి పెద్ద బిజినెస్లా స్టార్ట్ చేసి షాపులకి వేస్తుంది. తన చపాతీలు బాగా పేరు రావడంతో ఇంట్లో వాళ్ళందరూ తనని చాలా మెచ్చుకుంటారు. బాగా డబ్బు సంపాదిస్తుంది. అలాగే పేరు ప్రఖ్యాతులు కూడా పెరుగుతాయి. తన బిజినెస్ బాగా డెవలప్ అవుతుంది. చపాతీలు వత్తడం, ప్యాకింగ్ చేయడం, పార్సిల్ వేయడం, ఇంట్లో వాళ్ళందరూ కలిసి ఈ బిజినెస్ని డెవలప్ చేస్తూ ఉంటారు. తను కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇంకా కొత్త కొత్త రకాల వంటలు తయారు చేసి పచ్చళ్ళు, పిండి వంటలు అన్నీ షాపులకు వేసి అమ్ముతుంది. ఈ విషయం తెలిసి మమత వాళ్ళ అత్తగారు, నువ్వు దేనికి పనికిరావు, నువ్వేమి చేయలేకపోతున్నావు, చూడు మీ అక్క ఎలా సంపాదిస్తుందో అని తనని బాగా రెచ్చగొడతారు. తనకి చాలా కోపం వచ్చేస్తుంది. నేను ఎందుకు ఇలా సంపాదించలేకపోతున్నా, నాకెందుకు ఇంత కష్టం వస్తుంది, నేను బిజినెస్ చేస్తాను అత్తయ్య అని ఇంట్లో చెప్పగానే, నీకేం వస్తుంది తల్లి, నీకేమీ రాదు, ఎందుకు పనికిరావని తనని బాగా అవమానిస్తారు. అయినా సరే వినకుండా వంటగదిలోకి వెళ్ళి ఆటాపిండిని పిసికి బాగా చపాతీలు చేస్తుంది. చపాతీలు కూడా ఏది ఒక్కటి కూడా సరిగ్గా రావు, అన్నీ మాడిపోతాయి, ఏది మంచిగా రావు. ఒకటి చూస్తే ఒకటి వాసన వస్తుంది, ఒకటేమో మాడిపోతుంది, ఎందుకు పనికి రాకుండా పోతాయి అన్నీ.
అవి షాపుల్లో కూడా ఎవరు కొనకుండా నిలవుండిపోయి పాడైపోయేలాగా తయారైపోతాయి ఆఖరికి. ఆ బాధతో అక్కని కలిసి, అక్క నీకు పుణ్యం ఉంటుంది, నాకు కూడా చెప్పవా ఈ సీక్రెట్, నేను ఎలాగా చేయాలో నేర్చుకుని నేను ట్రై చేసి పెద్ద బిజినెస్ పెడదామనుకుంటున్నాను. మా ఇంట్లో అందరితో మాటలు అనిపించుకోలేకపోతున్నాను, అందరూ నాకు ఏ పని రాదు, ఎందుకు పనికిరావు అని తిడుతూ ఉన్నారు ఎప్పుడు అనగానే, అదేముంది మమత, నేను నేర్పిస్తానురా దగ్గరుండి నీకు ఎలా చేయాలో అని తన సీక్రెట్ రెసిపీ అంతా మమతకి నేర్పించేస్తుంది. తను కూడా మంచిగా చపాతీలు తయారు చేసి అమ్మడం మొదలు పెడుతుంది. అప్పటిదాకా తన అత్తారింట్లో తిట్టారు కదా, చపాతీలు రావు, అన్నీ మాడపెట్టేస్తున్నావు, ఒక్కటి కూడా సరి.